హలో ఎవ్రీవన్, చలికాలంలో బాడీకి వెచ్చదనాన్ని ఇవ్వడమే కాకుండా ఎంతో హెల్తీగా, ఎంతో టేస్టీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినగలిగే తక్కువ స్వీట్తో ఉన్న పల్లీలు అండ్ నువ్వుల బర్ఫీ అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం చేసుకోగల చేసుకోవచ్చు. ఈ స్వీట్ కోసం మనకి పల్లీలు, నువ్వులు, బెల్లం, నెయ్యి, ఇలాచీ పౌడర్ ఉంటే చాలు. ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు పల్లీలు వేయించుకొని సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు నువ్వులు కూడా వేయించుకొని ఇవి కూడా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వేయించుకున్న పల్లీలను పొట్టు తీసి పెట్టుకొని మిక్సీలో బరకగా పట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న నువ్వులు కూడా మిక్సీలో పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకొని బెల్లం తడిచే విధంగా నీళ్లు పోసుకొని బెల్లం కరిగిన తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో వడగట్టుకోవాలి. బెల్లం వడగట్టుకున్న తర్వాత మనం తీగ పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ అలానే పల్లీల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ స్వీట్ వేసాం కదండి, ఇంకా కావాలంటే మీరు ఇంకొక వన్ కప్పు స్వీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వన్ కప్పు నువ్వుల పౌడర్, వన్ కప్ వన్ కప్పు పల్లీల పౌడర్కి ఓన్లీ వన్ కప్పు బెల్లం మాత్రమే యాడ్ చేశాను. నువ్వుల పౌడర్, పల్లీల పౌడర్ పాకంలో వేసి బాగా కలిపాక ఒక ఫుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని గిన్నె అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని కంటిన్యూగా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే తొందరగా ప్యాన్ కంటుకొని మాడిపోతుంది. సో మనం కలుపుతూనే ఉండాలి. ప్యాన్ కంటుకోకుండా మనకి ఎప్పుడైతే ఈ మిశ్రమం సపరేట్ అవుతుందో అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మ్యాక్సిమం త్రీ టు ఫోర్ మినిట్స్లో రెడీ అయిపోతుంది పాకం. తీగ పాకం వచ్చిన తర్వాత మనకి త్రీ టు ఫోర్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని చివరగా ఒకసారి కలుపుకొని ఫైనల్గా ఇప్పుడు చూడండి, ప్యాన్కి అంటుకోవట్లేదు కదా, ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. ఇది చాలా లైట్గా ఉంటుంది స్వీట్. స్వీట్ ఎక్కువ కావాలనుకున్నట్లయితే ఒక కప్పు పల్లీలకి పావు కప్పు నువ్వులు తీసుకొని ఒక కప్పు బెల్లం యాడ్ చేసినట్లయితే స్వీట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే. ఒక సపరేట్ బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని రెడీ అయిన నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకొని, కొంచెం వేడిగానే ఉంటుంది అయినా సరే చేయితోటి మనం అంతా ఈక్వల్గా వచ్చేలాగా చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు. చాలా చాలా తక్కువగా ఉంటుంది కదా స్వీట్ కూడా. సో ఎవరికైనా హెల్దీయే అండి ఇది. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఎంతో టేస్టీగా ఉండే పల్లీల నువ్వుల బర్ఫీ ready. Thank you so much for watching my video. Please like, share and subscribe my channel. Thank you.